గత కొంతకాలంగా దక్షిణాది రాష్ట్రాలు ఓ విషయంలో తీవ్ర ఆందోళన చెందుతున్నాయి. పార్లమెంటు నియోజకవర్గాల పునర్విభజన ప్రక్రియ జరిగితే దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుందనేది దక్షిణాది రాష్ట్రాల ఆందోళన. అయితే తాజాగా దీనిపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్పందించారు. పునర్విభజన ప్రక్రియ జరిగితే దక్షిణాది రాష్ట్రాల్లో పార్లమెంటు స్థానాలు తగ్గవని అమిత్ షా స్పష్టం చేశారు. దక్షిణాది రాష్ట్రాలకు తాము అన్యాయం జరగనివ్వబోమని అమిత్ షా హామీనిచ్చారు.
గత కొంతకాలంగా దక్షిణాది రాష్ట్రాలు ఓ విషయంలో ఆందోళన చెందుతున్నాయి. నియోజకవర్గాల పునర్విభజన ప్రక్రియ జరిగితే దక్షిణాది రాష్ట్రాల్లో పార్లమెంటు స్థానాలు తగ్గుతాయని భావిస్తుండడమే ఈ ఆందోళనకు కారణం. అయితే తాజాగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా దక్షిణాది రాష్ట్రాల ఆందోళనపై స్పందించారు. పునర్విభజన ప్రక్రియ ద్వారా దక్షిణాది రాష్ట్రాల్లో పార్లమెంటు స్థానాలు తగ్గవని అమిత్ షా స్పష్టం చేశారు. పార్లమెంటు నియోజకవర్గాల పునర్విభజనపై తమిళనాడు ముఖ్యమంత్రి, ఆయన కుమారుడు ప్రజల్లో అసత్యాలను ప్రచారం చేస్తున్నారని అమిత్ షా ఆరోపించారు. ప్రధాని మోదీ ఇచ్చిన వాగ్దానం మేరకు దక్షిణ భారత రాష్ట్రాలకు ప్రోరేటా విధానంలో ఒక్క పార్లమెంటు సీటు కూడా తగ్గదని అమిత్ షా పేర్కొన్నారు. దక్షిణాది రాష్ట్రాలకు తాము అన్యాయం జరగనివ్వబోమని అమిత్ షా హామీ ఇచ్చారు. దేశంలో ఇప్పుడు అసెంబ్లీ, లోక్సభ నియోజకవర్గాల పునర్విభజనపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ముఖ్యంగా లోక్సభ నియోజకవర్గాల పునర్విభజనతో ఉత్తరాది రాష్ట్రాలు భారీగా లబ్ధి పొందనున్నాయని దక్షిణాది రాష్ట్రాలు భావిస్తున్నాయి. జనాభా నియంత్రణపై దక్షిణాది రాష్ట్రాలు చూపించిన ఆసక్తి ఆ రాష్ట్రాలకు శాపంగా మారనుందనే అభిప్రాయమే ఇప్పుడు వాటి ఆందోళనకు కారణమవుతోంది. జనాభా ప్రాతిపదికన జరిగే డీలిమిటేషన్ ఖచ్చితంగా ఉత్తరాదికి మేలు చేకూర్చనుందనేది దక్షిణాది రాష్ట్రాల ప్రధాన ఆందోళన. నియోజకవర్గాల పునర్విభజన ప్రక్రియ ద్వారా ఏ రాష్ట్రాల్లో ఎన్ని సీట్లు పెరగవచ్చో అనే విషయంపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. ప్రస్తుతం లోక్సభలో మొత్తం ఐదు వందల నలభై మూడు సీట్లున్నాయి. డీలిమిటేషన్ ప్రక్రియ పూర్తయితే ఈ సంఖ్య ఏకంగా ఎనిమిది వందల నలభై ఆరుకు చేరుతుందనేది అంచనా. ఇందులో ఉత్తరాది రాష్ట్రాల్లో నాలుగు వందల అరవై ఒక సీట్లుంటే దక్షిణాది రాష్ట్రాల నుంచి కేవలం నూట తొంభై మూడు సీట్లే ఉంటాయని తమిళనాడు సహా ఇతర రాష్ట్రాలు భావిస్తున్నాయి. ఉత్తరాదిలో ఒక్క ఉత్తరప్రదేశ్, బీహార్ రాష్ట్రాల సీట్లే రెండు వందల ఇరవై రెండు సీట్లు ఉంటాయంటే పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవచ్చు. అంటే లోక్సభలో దక్షిణాది రాష్ట్రాల ప్రాతినిధ్యం చాలా తక్కువగా ఉంటుందనే విషయం స్పష్టమవుతోంది. ఈ లెక్కన ఉత్తరాది రాష్ట్రాలతో పోలిస్తే దక్షిణాది రాష్ట్రాల్లో కనీసం సగం సీట్లు కూడా ఉండని పరిస్థితి ఉంటుంది. అందుకే దక్షిణాది రాష్ట్రాల్లో ఇప్పుడు ఆందోళన వ్యక్తమవుతోంది.
ప్రస్తుతం ఉన్న జనాభా ఆధారంగా నియోజకవర్గాల పునర్విభజన జరిగితే పార్లమెంటు స్థానాలు ఏ మేరకు పెరుగుతాయనే ఓ అంచనా ఇప్పుడు దక్షిణాది రాష్ట్రాలను ఆందోళనకు గురిచేస్తోంది. ఆ అంచనా ప్రకారం జమ్మూ కాశ్మీర్లో ఎంపీల సంఖ్య తొమ్మిది, హిమాచల్ ప్రదేశ్లో నాలుగు, పంజాబ్లో పద్దెనిమిది, ఉత్తరాఖండ్లో ఏడు, హర్యానాలో పద్దెనిమిది, ఢిల్లీలో పదమూడు, యూపీలో నూట నలభై మూడు, బీహార్లో డెబ్బై తొమ్మిది, రాజస్థాన్లో యాభై, మధ్యప్రదేశ్లో యాభై రెండు, గుజరాత్లో నలభై మూడు, జార్ఖండ్లో ఇరవై నాలుగు, ఛత్తీస్గఢ్లో పంతొమ్మిది, పశ్చిమ బెంగాల్లో అరవై, సిక్కింలో ఒకటి, అరుణాచల్ ప్రదేశ్లో రెండు, అస్సాంలో ఇరవై ఒకటి, నాగాలాండ్లో ఒకటి, మణిపూర్ రెండు, మిజోరాంలో రెండు, త్రిపుర రెండు, మేఘాలయ రెండు, ఒడిశాలో ఇరవై ఎనిమిది, మహారాష్ట్రలో డెబ్బై, ఏపీ తెలంగాణలో యాభై నాలుగు, కర్ణాటకలో నలభై ఒకటి, తమిళనాడులో నలభై తొమ్మిది, పుదుచ్చేరిలో ఒకటి, కేరళలో ఇరవై, లక్షద్వీప్లో ఒకటి, గోవాలో రెండు, అండమాన్లో ఒకటి, దాద్రా నగర్ హవేలీలో రెండు నియోజకవర్గాలు కానున్నాయి. ప్రస్తుతం ఏపీ తెలంగాణలో నలభై రెండు సీట్లుంటే డీలిమిటేషన్ తర్వాత ఆ సంఖ్య మరో పన్నెండు పెరుగుతుంది. తమిళనాడులో ముప్పై తొమ్మిది స్థానాలుంటే మరో పది స్థానాలు పెరగనున్నాయి. ఒడిశాలో ప్రస్తుతం ఇరవై ఒక లోక్సభ స్థానాలుండగా మరో ఏడు పెరగనున్నాయి. కర్ణాటకలో ప్రస్తుతం ఇరవై ఎనిమిది స్థానాలుండగా డీలిమిటేషన్ తర్వాత ఆ సంఖ్య నలభై ఒకటి పెరుగుతుంది. దక్షిణాది రాష్ట్రాల్లో డీలిమిటేషన్ తర్వాత పెరిగే లోక్సభ స్థానాలు మొత్తం పదుల సంఖ్యలో ఉంటే ఉత్తరాదిలో మాత్రం పెద్ద మొత్తంలో పెరుగుదల కనిపిస్తోంది. అందుకే దక్షిణాది రాష్ట్రాల్లో ఆందోళన పెరుగుతోంది. అయితే ఈ అంచనాలు ఇలా ఉన్నప్పటికీ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా మాత్రం దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరగబోదని హామీ ఇవ్వడం హాట్ టాపిక్గా మారింది. దక్షిణాదితో పోల్చితే ఉత్తరాదిలో జనాభా ఎక్కువగా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో దక్షిణాది మాత్రమే కాదు, ఏ ఒక్క రాష్ట్రానికి అన్యాయం జరగనివ్వబోమని అమిత్ షా చెప్పడంపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది.
పార్లమెంటు నియోజకవర్గాల పునర్విభజన ప్రక్రియ తర్వాత కూడా దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరగదని కేంద్ర హోంమంత్రి అమిత్ షా హామీనిచ్చారు. దీంతో ఇప్పటికైనా దక్షిణాది రాష్ట్రాలు లోక్సభ సీట్ల విషయంలో ఆందోళన చెందడం ఆపేస్తాయా లేదా అనేది చూడాలి.